అందరికీ నమస్కారం మిత్రులారా. Diabetes, ఈ డయాబెటీస్కి మనం వాడేటువంటి ట్యాబ్లెట్స్, మెడిసిన్స్తో కంట్రోల్ చేసుకుంటూ ఉంటాం కదా. దానివల్ల మనకు మూడు రకాల కాంప్లికేషన్స్ వస్తున్నాయని మనం ఇంతకుముందు చాలాసార్లు చెప్పుకున్నాం. డయాబెటిక్ న్యూరోపతి, నరాల మీద ఉన్నటువంటి లేయర్ లేచిపోవడం, నెఫ్రోపతి అంటే కిడ్నీలు డ్యామేజ్ కావడం, అంటే క్రానిక్ కిడ్నీ డిసీజ్ అయిపోతుంది అది. తర్వాత రెటినోపతి, కళ్ళు డ్యామేజ్ కావడం. వీటికి తోడు కొత్తగా ఇప్పుడు కార్డియోపతి అని చెప్పి యాడ్ అయింది. అంటే హార్ట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది. మందులు వాడుకుంటూ ఉంటారు, మీ షుగరు కంట్రోల్లో ఉంటుంది, ఎప్పుడు చెక్ చేసుకున్నా నార్మల్. అది ఫాస్టింగ్ పోస్ట్ లంచ్ ఇది తీసుకోవచ్చు, లేకపోతే HbA1c ఏది చూసుకున్నా కానీ నార్మల్ ఉంటుంది, ఎప్పటికీ నార్మలే ఉంటుంది. మనం ఏమనుకుంటాం, ఓకే అంతా నార్మలే ఉంది కదా అనుకుంటాం. మీకు తెలుసు కదా, డయాబెటీస్ క్యూర్ చేసుకోవట్లేదు, దాన్ని కంట్రోల్లో పెట్టుకుంటున్నాం. సో ఆ ట్యాబ్లెట్ తీసుకుంటే ఏమవుతుంది అన్నది మనకు తెలిసిన విషయం. ఇప్పుడు కార్డియోపతి అని ఎందుకు వస్తుందంటే, కొన్ని సంవత్సరాల పాటు మెడిసిన్స్ వాడడం వల్ల రక్తనాళాలు సంకోచ వ్యాకోచాలు కోల్పోతాయి. దానివల్ల ఆ పంపింగ్ అనేది తగ్గుతుంది. ఇప్పుడు బ్లడ్ ముఖ్యంగా వీన్స్లో బ్లడ్ పైకి వెళ్ళాలంటే మన భూమి ఆకర్షణ శక్తికి ఆపోజిట్లో వెళ్ళాలి, అంటే కిందికి లాగుతూ ఉంటుంది భూమి ఆకర్షణ శక్తి, ఇది పైకి వెళ్ళాలి. అందుకని కొంత ప్రెషర్ కావాలి ఒకటి. దాంట్లో వాల్వ్స్ ఉంటాయి, ముందు కొంత ఎక్కుతుంది, వాల్వ్ క్లోజ్ అవుతుంది, మళ్ళీ పైకి ఎక్కుతుంది, మళ్ళీ క్లోజ్ అవుతుంది, అలా వెళ్ళాలి. అలా జరగాలి అంటే ఉన్నటువంటి బ్లడ్ వెజల్ కరెక్ట్గా కంట్రాక్ట్, బ్లడ్ పైకి పోగానే ముడుచుకోవాలి, కిందకు పడకుండా ముడుచుకోవాలి. అది కొంచెం పైకి పోగానే మళ్ళీ ఓపెన్ కావాలి, కిందది వస్తుంది. అలా ఒక యాక్టివిటీ ఉంటుంది. ఈ కంట్రాక్షన్స్ రిలాక్సేషన్స్ అనేటివి ఎలాస్టిసిటీ బేసికల్గా ఇది పోతుంది. దాంతో బ్లడ్ అనేది ప్రాపర్గా రాదు. రెండోది, ఇది ఇనిషియల్ స్టేజ్ అయితే నెక్స్ట్ స్టేజ్ మీ హార్టే పంపింగ్ చేసే కెపాసిటీని కోల్పోతుంది. హార్ట్ మజిల్ అది కూడా కంట్రాక్షన్స్ రిలాక్సేషన్ సిస్టోల్ డయాస్టోలిక్ మనకు ఉంటాయి కదా, అది చేసినప్పుడు ప్రాపర్ ప్రెషర్ రావాలి, లేకపోతే అక్కడ ఉన్నటువంటి బ్లడ్ బయటకు వెళ్ళదు. ఎందుకంటే మనకు హార్ట్ ఇలా ఉంటే ఏదో ఇలా అనగానే కింద నుంచి బ్లడ్ బయటకు రాదు. లెఫ్ట్ హార్ట్లో ముఖ్యంగా ఇలా ప్రెస్ చేసినప్పుడు పైన నుంచి రావాలి, దాని అవుట్లెట్ పైన నుంచి ఉంటుంది. కరెక్ట్ ప్రెషర్ పడితేనే అది దాటుకొని వస్తుంది, ఆర్చ్ ఆఫ్ అయోటా అంటారు, దాన్ని దాటుకొని రావాలి. కరెక్ట్గా ఈ మజిల్ కంట్రాక్షన్ ప్రాపర్గా లేదనుకోండి, ప్రెస్ చేస్తుంది, మళ్ళీ బ్లడ్ వెనక పడిపోతుంది, రీగజిటేషన్ అది ఇలా జరుగుతూ ఉంటుంది. దాంతో ప్రాపర్ సర్క్యులేషన్ అనేది మీకు బాడీకి రాదు. దీనివల్లే ఎండ్ ఆర్గాన్స్ అంటారు, అంటే కాలి వేళ్ళు, పాదాలు, వీటికి మెల్లమెల్లగా సర్క్యులేషన్ తక్కువైపోతూ ఉంటుంది. అందుకే 10-15 సంవత్సరాలు ఈ షుగర్ మందులు వాడుతూ షుగర్ని కంట్రోల్లో పెట్టుకున్న వాళ్ళకి ఈ పాదాలు వేళ్ళు నల్లబారడం గమనిస్తే, కావాలంటే చూసుకోండి మీరు, నల్లబడితే అదేదో స్కిన్ ప్రాబ్లం కదా అని చెప్పి మళ్ళీ డెర్మటాలజిస్ట్ని కలవడం ఈ పనులు చేస్తుంటారు. కాదు, ఇదంతా షుగర్ని మనము మెడిసిన్స్తో కంట్రోల్ పెట్టుకోవడం వల్ల వచ్చినటువంటి ప్రాబ్లం అని చెప్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మెల్లగా బ్లడ్ సర్క్యులేషన్ తగ్గేసరికి అక్కడ ఉన్నటువంటి టిష్యూ డ్యామేజ్ అవుతుంది, సెన్సేషన్ కోల్పోతుంది. ఎందుకంటే నర్వ్ ఎండింగ్స్ ఉంటాయి, నరాల చివర్లు, వాటికి ప్రాపర్ బ్లడ్ సర్క్యులేషన్ వచ్చి ప్రాపర్గా న్యూట్రిషను, ఆక్సిజనేషన్ ఇది రాకపోతే అవి సెన్సేషన్ కోల్పోతాయి. దానివల్ల ఏదైనా దెబ్బ తగిలినా కానీ ఎవరికి తెలియదు, అది కాస్త డయాబెటిక్ అల్సర్గా మారుతుంది కదా. కాబట్టి ఖచ్చితంగా ఏదో నాకు చేతులు లాగడాలు, మంటలు మండడాలు ఇదే ఉంటుంది, లేకపోతే కళ్ళు దెబ్బతిండాలు, లేకపోతే కిడ్నీ ఇవి వస్తేనే కాంప్లికేషన్స్ అని అనుకోవద్దు. కొత్త కొత్తవి యాడ్ అవుతూ వస్తున్నాయి. ఎప్పుడైనా సరే మీకు ఈ ఎడమ దవడ లాగినట్టు అనిపించడం, మెడ దగ్గర కూడా లాగుతుంది కొన్నిసార్లు, కన్ను బాగా పుల్ చేసినట్టు అనిపించడం, నాలిక సెన్సేషన్ కోల్పోవడం, అలాగే ఎడమ భుజం లాగడం, చెమటలు బాగా పట్టడం, గాబరా గాబరాగా ఉండడం, వికారం అంటారు, ఏదో వామిటింగ్ సెన్సేషన్ వచ్చినట్టు ఉంటుంది కానీ వామిటింగ్ కాదు, హెడేక్ ఉండడం, ఇటువంటి కొంచెం చూపు మందగించడం, ఇటువంటివి ఏదైనా కనిపించాయి అంటే ఖచ్చితంగా మీకు డయాబెటిక్ కార్డియోపతి అటాక్ అయింది. దాని నుంచి బయటపడాలి, ఖచ్చితంగా బయటపడాలి. బయటపడాలంటే ఏ మందులు వాడాలి, ఏ చిట్కాలు వాడాలి, ఇది కాదు. మందులు వాడే ఈ స్టేజ్కి వచ్చాం, ఇంకా మళ్ళీ ప్రాబ్లం రాగానే మళ్ళీ మందులు ఏం వాడతామండి, మూర్ఖులు చేస్తారు ఆ పని అంటాం మేము. మీరు మందులు వాడడం వల్ల ఈ ప్రాబ్లం వచ్చినప్పుడు మందుల్ని కట్ చేసుకుని రివర్స్ రావాలి. అట్లీస్ట్ మీ బాడీ ప్రాబ్లం వస్తుందిరా బాబు అని చెప్పినప్పుడైనా సరే కరెక్ట్గా లైఫ్ స్టైల్ మెథడ్లోకి వెళ్ళి ఏమి తినాలి, ఏ ఫుడ్ తినాలి, ఏ ఎక్సర్సైజ్ చేయాలి, ప్రాపర్ స్ట్రెస్ తగ్గించుకోవడం ఒకటి, మెడిటేషన్ మెథడ్, రిలాక్సేషన్ ఉండడం, ఇటువంటి మెథడ్స్ చేసుకుంటే మీరు వాడే మందులు కూడా మీరు కట్ చేసుకుంటారు. లేకపోతే ఈ మందులు ఇంకొన్ని మందులు యాడ్ అవుతాయి, అప్పుడు కొత్తవి తయారవుతాయి, మళ్ళీ ఇంకో పేరు వింటారు మీరు. ఈ రెటినోపతి, నెఫ్రోపతి, అలాగే న్యూరోపతి, కార్డియోపతి, ఫైనల్గా మీకు సింపతి వస్తుంది అంతే, ఏం జరగదు అక్కడ. అయ్యో పాపం అనుకోవాలి, రోజులు లెక్కలు పెట్టుకోవాలి. ఆ పరిస్థితికి వెళ్ళొద్దు. ముఖ్యంగా ఈ కార్డియోపతి సిమ్టమ్స్ జెంట్స్కే ఎక్కువ వస్తుంటాయి, లేడీస్కి తక్కువ వస్తాయట. అంటే హార్మోన్స్ అవి అంటే ముఖ్యంగా మెనోపాస్ ముందు, అంటే పీరియడ్స్ ఆగిపోకముందు వాళ్ళు చాలా సేఫ్లో ఉంటారు. ఆగిన తర్వాత వాళ్ళకి తెలుస్తూ ఉంటుంది కానీ బట్ కొంతవరకు జెంట్స్ కన్నా కూడా తక్కువే ఉంటుంది అని చెప్తున్నారు వాళ్ళు. కాబట్టి మిత్రులారా చాలా జాగ్రత్త పడండి. మందులే కదా గుట్టుకోమని మింగేస్తే సరిపోద్ది, షుగర్ అయితే కంట్రోల్లో ఉంటుంది, మనం ఏం కష్టపడక్కర్లేదు, ఏమైనా తినొచ్చు, ఏమైనా చేయొచ్చు అని చెప్పి ఇలా ఉన్నారంటే తర్వాత మిమ్మల్ని చూసి అందరు జాలి పడాల్సి వస్తుంటుంది. ఎవ్వరు ఉండరు ఈ రోజుల్లో, తెలిసిందే కదా. ఇంట్లో పిల్లలు ఎవరు ఉండరు, పెద్దవాళ్ళు ఇద్దరే ఉంటారు, ఒకరికొకరు తోడు ఉండాలి ఉన్నంతకాలం. ఒకరు జబ్బు పడిపోతే ఇంకొకరి పరిస్థితి ఎలా ఉంటుంది ఆలోచించండి, సరేనా? ప్రతి సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం ఈ 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేవీ కాలేజ్ దగ్గర ఉన్న సంజీవని ప్రకృతి ఆశ్రమానికి రాగలిగితే ఇటువంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవచ్చు. మీకున్నటువంటి ఆరోగ్య సమస్య గురించి స్వయంగా చర్చించి పరిష్కార మార్గాలు, మన దగ్గర చికిత్సా విధానాలు తెలుసుకోవచ్చు. మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.